హాయ్ అండి, Abhivarshini five six seven. ఈరోజైతే మా మన్మంది ఇరవై ఒకటి ఉంది కదా తొట్టెల ఫంక్షన్, దానికైతే పూలు అయితే చుడుతున్నాం చూడండి. బెలూన్స్ అయితే ఊది పెట్టినాము, అవి కూడా తొట్టెలకు కట్టాలి.
Abhivarshini యూట్యూబ్ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిన్నిది,
మా అక్క, మా బిడ్డే, ఇంకా మా నా మన్మడు, మా బావ, మా కొడుకు, మా ఆయన. వంటలు అయితే చేస్తారు. బాగా చూపి.
హాయ్ చెప్పు.
సరే సరే.
ఇద్దరు కాను
ఇద్దరు కాను.
నీకా నాకంటే ఇద్దరు. ఇంకోసారి దేవుళ్ళకు మొక్కేయాలి.
దేవుళ్ళ మొక్కు.
మంచిగా దానం పెట్టుకో దేవుళ్ళకు, ఏమైనా మొక్కులు ఉంటే మంచిగా మొక్కుకొని.
ఒకలే ఇద్దరే వద్దు, ఒకలే. నువ్వే ఆ.
పేరు సంగతి తర్వాత చేసుకో.
ఆమె
మేడం మంచిగా.
నువ్వు నువ్వు పట్టుకో, మా ఇద్దరు పట్టుకో, తొట్టలు పట్టుకొని పాట పాడు.
పాట
వచ్చేతానంద జోపాలకుంద జో, వచ్చేతానంద జోపాలకుంద, రార పరమానంద రామ గోవింద జో. వచ్చేతానంద జోపాలకుంద జో, వచ్చేతానంద జోపాలకుంద, రార పరమానంద రామ గోవింద జో. అనుకో మన గొంతు వస్తుంది.
జో వచ్చేతానంద జో జ్వాలకుంద జో, వచ్చేతానంద జో పరమానంద రామ గోవింద జో. ఊడుగు జట్టుకు ఉయ్యాల కట్టి, ఊడుగు జట్టుకు.